వామ్మో, Mumbai Indians వీర బాదుడు బాదేశారుగా. 197 పరుగుల టార్గెట్ ని కేవలం కేవలం 15.3 ఓవర్లలోనే ఛేదించేశారు. ఇది ఆ ముంబై టీమేనా? గెలుపు కోసం అష్ట కష్టాలు పడిన ఆ ముంబై టీమేనా? వరుసగా 3 ఓటములు ఎదుర్కొన్న ఆ ముంబై టీమేనా? నిజంగా ఈ మ్యాచ్లో వాళ్ళ పర్ఫార్మెన్స్ చూస్తే ప్రతి ఒక్కరికి ఇదే డౌట్ వచ్చింటుంది. రాదా మరి? గెలుపు కోసం ఆగమాగమైన టీం ఇప్పుడు వరుసగా 2 మ్యాచ్ల్లో ఆపోజిట్ టీంని ఆగమాగం చేస్తుంది. ఇక ఈ మ్యాచ్లో 197 పరుగుల భారీ టార్గెట్ని, అంటే ఆ స్కోర్ భారీ స్కోరే అంటారు కదా, ముంబై బ్యాటింగ్ చూసి ఆ స్కోర్ని తక్కువ చేసి చూడకండి, అది భారీ స్కోరే. కానీ ముంబై బ్యాటర్స్ విరుచుకు పడడం వల్ల ఆ స్కోర్ కూడా లో స్కోర్లా కనిపించింది అంతే. ఇక ఈ టార్గెట్ ఛేదనలో ఫస్ట్ Ishan Kishan తుఫాన్ స్టార్ట్ నిచ్చాడు. 5 సిక్స్లు 7 ఫోర్లతో 34 బంతుల్లోనే 69 రన్స్ బాధేశాడు. రోహిత్ కూడా మెరుపులు మెరిపించాడు. 3 సిక్స్లు 3 ఫోర్లతో 38 రన్స్ చేశాడు. ఏక స్కై T20 format కా బాద్షా తన స్టైల్ బ్యాటింగ్తో బౌండరీలు దంచేస్తూ గ్రౌండ్లో సునామీ సృష్టించాడు. కేవలం 17 బంతుల్లోనే హాఫ్ సెంచరీ నమోదు చేసి తన కంబ్యాక్ ని ప్రపంచానికి ఘనంగా చాటాడు. కెప్టెన్ హార్దిక్ పాండ్యా కూడా కేవలం 6 బంతుల్లో 3 సిక్స్లతో 21 రన్స్ సాధించాడు. తిలక్ వర్మ 16 రన్స్ చేశాడు. ఇలా ముంబై టీం జెట్ స్పీడ్ బ్యాటింగ్తో బెంగళూరు టీంని ముంచేసింది, మ్యాచ్ గెలిచేసింది. ఇక అంతకుముందు ఆర్సీబీ బ్యాటింగ్లో ఫ్యాఫ్ డుప్లెసిస్ 61 పరుగులు చేస్తే Rajat Patidar 50 పరుగులు చేశాడు. చివర్లో Dinesh Karthik రెచ్చిపోయి బ్యాటింగ్ చేసి 53 పరుగులు సాధించాడు. దీంతో ఆర్సీబీ 196 పరుగులు సాధించినా అది ముంబై ముందు ఏ పాటికి సరిపోలేదు. ఎంఐ బ్యాటర్స్ నెక్స్ట్ లెవెల్లో వీర బాదుడు బాది టార్గెట్ ని ఛేదించేశారు. ఇలా ముంబై వరుసగా 2 విజయాలతో గెలుపు పట్టాలెక్కేసి వేగంగా దూసుకెళ్తుంది. ప్రస్తుతం వాళ్ళ పర్ఫార్మెన్స్ చూస్తే వాళ్ళని ఓడించడం అసాధ్యంలా కనిపిస్తుంది. చూడాలి మరి ముందు ముందు ఎలాంటి విజయాల్ని అందుకుంటుందో అని. మరి ముంబై విజయంలో కీలక పాత్ర పోషించిన ఒక్క ప్లేయర్ గురించి చెప్పమంటే మీరు ఎవరి పేరు చెప్తారు? కామెంట్ చేయండి. ఈ లేటెస్ట్ అప్డేట్ నచ్చితే వీడియోకి తప్పకుండా లైక్ కొట్టండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవచ్చుగా ఫ్రెండ్స్.